ఈ బొబ్బర్ల కర్రీ పూరి, వేడివేడి పూరి తింటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఇది మనం ఉపవాసాలప్పుడు, ఈ కార్తీక మాసం అప్పుడు చేసుకుంటే మన ఒంటికి కావలసినంత ప్రోటీన్ అందుతుంది. ఈ పూరి బొబ్బర్ల కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్లో చూడండి. నచ్చినట్టయితే like, share and subscribe to Manju Inti Ruchulu.
ఇప్పుడు మనకి దీంట్లోకి ఏమేమి మసాలాలు కావాలంటే లవంగ, ఇలాచి, పట్ట, ఇంకా కొంచెం మనం ఉడకబెట్టుకున్న అలసంద బొబ్బర్లు వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, మెంతం కూర మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ వేడి కాగానే ఆయిల్, ఉల్లిగడ్డ, మెంతం కూర వేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని నూనె కడాయి పెట్టి నూనె వేడి చేసి అందులో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేయిన తర్వాత కొంచెం మెంతం కూర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనకి గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. మనం బాగా అల్లం ఎల్లిగడ్డ కొంచెము పచ్చివాసన ఉంటుంది, అది పోయే వరకు వేయించాలి. అప్పటి వరకు మనం కొంచెం ఆ మసాలాలు వేసుకున్న మిక్సీ జార్లో ఈ బొబ్బర్లు వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత మనము ఉడకబెట్టి పెట్టుకున్న బొబ్బర్లు ఉన్నాయి కదా, అవి నీళ్ళతో పాటే వేసి ఫ్రై చేయాలండి. ఎందుకంటే మనం కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకని నీళ్ళతో పాటే వేసేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇప్పుడు అది ఉడుకుతున్నప్పుడే మనం కొంచెం మనకు టేస్ట్కి తగినంత కారం, ఉప్పు వేయాలి. వేసి కలుపుకోవాలి. వేసి మంచిగా ఉప్పు కారం కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు మనం కొన్ని వాటర్ పోసి మూత పెట్టుకోవాలి. కొంతసేపు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి బొబ్బర్లు పేస్ట్, అది మంచిగా కర్రీలో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. అది పేస్ట్ లాగా అవుతుంది కాబట్టి కొంచెం ఉండలు ఉండలు ఉంటుంది. ఉండలు లేకుండా గ్రేవీ లాగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలిపితే ఆ బొబ్బర్ల వల్లనే మనకు మంచి గ్రేవీ వస్తుంది. అసలు మనం దీనికి ఎలాంటి మసాలాలు ఎలాంటివి యాడ్ చేయకుండా జస్ట్ కొంచెం గరం మసాలా వేసి చేసేస్తున్నాం. ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు హాస్టళ్ళల్లో బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా చూసి చేసేసుకోవచ్చు. ఈ బొబ్బర్లకి కాంబినేషన్ పూరి కానీ చపాతీ కానీ ఫుల్కాలు కానీ బాగుంటాయండి. నేను ఇవాళ మీకు పూరి చేసి చూపిస్తున్నాను. పూరి బొబ్బర్లు చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. మన కార్తీక మాసంలో మనం ఎక్కువ నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలాంటివి తింటే మనము నాన్ వెజ్ స్కిప్ చేయొచ్చు ఈజీగా.
ఇలా వేడివేడిగా పొంగుతున్న పూరీలలో బొబ్బర్లు వేసుకొని ఉంటే చాలా రుచిగా, టేస్టీగా, యమ్మీగా ఉంటుందండి. అసలు మనకు నాన్ వెజ్ క్రేవింగ్స్ కూడా రావు అసలు. చూడండి ఎంత బాగా ఎర్రగా పొంగినాయో పూరీలు. దీంట్లో ఇప్పుడు మనం వేసుకున్న బొబ్బర్ల కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు మన బొబ్బర్ల కర్రీ రెడీ అయిందండి. చూడండి ఏ మసాలాలు లేకపోయినా ఎంత చిక్కగా వచ్చిందో.
మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.